షిర్డీ సాయి బాబా c. 1838, 15 October 1918, shirdi Sai Baba అని కూడా పిలుస్తారు, ఒక భారతీయ ఆధ్యాత్మిక గురువు. ఆయనను సాధువుగా భావిస్తారు మరియు ఆయన జీవితకాలంలో మరియు తరువాత హిందూ మరియు ముస్లిం భక్తులు ఇద్దరూ గౌరవిస్తారు. తన జీవితంలోని కథనాల ప్రకారం, సాయిబాబా "స్వయాన్ని గ్రహించడం" యొక్క ప్రాముఖ్యతను బోధించాడు మరియు "నాశనమయ్యే వస్తువుల పట్ల ప్రేమను" విమర్శించాడు. ఆయన బోధనలు ప్రేమ, క్షమ, ఇతరులకు సహాయం చేయడం, దాతృత్వం, సంతృప్తి, అంతర్గత శాంతి మరియు దేవుడు మరియు గురువు పట్ల భక్తి అనే నైతిక నియమావళిపై దృష్టి సారించాయి. మతం లేదా కులం ఆధారంగా వివక్షతను సాయిబాబా ఖండించారు. ఆయనకు హిందూ మరియు ముస్లిం అనుచరులు ఇద్దరూ ఉన్నారు, కానీ తన సొంత మతపరమైన అనుబంధాలపై ఒత్తిడి తెచ్చినప్పుడు, మరొకరిని మినహాయించి తనను తాను ఒకరితో గుర్తించుకోవడానికి నిరాకరించారు. ఆయన బోధనలు హిందూ మతం మరియు ఇస్లాం అంశాలను మిళితం చేశాయి. ఆయన నివసించిన మసీదుకు ద్వారకామాయి అనే హిందూ పేరు పెట్టారు. హిందూ మరియు ముస్లిం ఆచారాలను ఆచరించారు మరియు రెండు సంప్రదాయాల నుండి తీసుకోబడిన పదాలు మరియు బొమ్మలను ఉపయోగించి బోధించారు. ఆయన మరణించిన కొద్దికాలానికే వ్రాయబడిన ఒక చరిత్ర గ్రంథం శ్రీ సాయి సచ్చరిత ప్రకారం, ఆయన హిందూ భక్తులు ఆయనను హిందూ దేవత దత్తాత్రేయ అవతారంగా విశ్వసించారు. జీవిత చరిత్ర షిర్డీ సాయి బాబా గురించి చాలా సమాచారం మరాఠీలో 1859 నుంచి 1929 జిఆర్ దభోల్కర్ రచించిన శ్రీ సాయి సచ్చరిత నుండి వచ్చింది. దభోల్కర్ జీవిత చరిత్ర వకారీ సంప్రదాయం మరియు సరస్వతి గంగాధర్ రచించిన మరాఠీ గురుచరిత్ర ద్వారా ప్రభావితమైంది. కొంతమంది భక్తులతో సాయిబాబాను సూఫీ నకిలీ దత్తత తీసుకునే ముందు హిందూ బ్రాహ్మణుడిగా జన్మించాడని గుర్తించబడింది. అయితే ఆయన తన మూలాల గురించిన ప్రశ్నలకు ఎటువంటి ప్రాముఖ్యత ఇవ్వలేదు. బాబా 16 ఏళ్ల వయసులో భారతదేశంలోని మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలోని ఫకీర్గా దుస్తులు ధరించి షిర్డీ గ్రామానికి వచ్చాడని చెబుతారు. ఈ సంఘటన తేదీ గురించి జీవిత చరిత్ర రచయితల మధ్య ఎటువంటి ఒప్పందం లేనప్పటికీ, బాబా షిర్డీలో 3 సంవత్సరాలు ఉండి, ఒక సంవత్సరం పాటు అదృశ్యమై, ఆపై 1858 ప్రాంతంలో శాశ్వతంగా తిరిగి వచ్చారని సాధారణంగా అంగీకరించబడింది. ఇది 1838 జన్మ సంవత్సరాన్ని సూచిస్తుంది. ఆయన సన్యాసి జీవితాన్ని గడిపారు. వేప చెట్టు కింద కదలకుండా కూర్చుని ఆసనంలో కూర్చుని ధ్యానం చేశారు. సాయి సచ్చరిత గ్రామస్తుల ప్రతిచర్యను వివరిస్తుంది. ఆ ఊరి ప్రజలు అంత చిన్న పిల్లవాడు వేడిని, చలిని పట్టించుకోకుండా కఠిన తపస్సు చేయడం చూసి ఆశ్చర్యపోయారు. పగటిపూట అతను ఎవరితోనూ సహవాసం చేసేవాడు కాదు. రాత్రిపూట ఎవరికీ భయపడేవాడు కాదు.
మతపరంగా మొగ్గు చూపే కొంతమంది గ్రామస్తులు మహాల్సాపతి, అప్ప జోగ్లే మరియు కాశీనాథ అతన్ని క్రమం తప్పకుండా సందర్శించేవారు. గ్రామ పిల్లలు అతన్ని పిచ్చివాడిగా భావించి అతనిపై రాళ్లు రువ్వారు. కొంతకాలం తర్వాత అతను గ్రామం వదిలి వెళ్ళాడు మరియు అతను ఎక్కడికి వెళ్ళాడో లేదా అతనికి ఏమి జరిగిందో తెలియదు. అతను చాలామంది సాధువులు మరియు ఫకీర్లను కలిసినట్లు మరియు నేతగా పనిచేసినట్లు కొన్ని సూచనలు ఉన్నాయి. 1857 నాటి భారత తిరుగుబాటు సమయంలో ఝాన్సీ రాణి లక్ష్మీబాయి సైన్యంతో పోరాడానని అతను చెప్పినట్లు సమాచారం. పేరు: సాయిబాబా అసలు పేరు తెలియదు. 1858లో ఆయన షిర్డీకి తిరిగి వచ్చినప్పుడు ఆలయ పూజారి మహల్సాపతి ఆయనకు సాయి అనే పేరు పెట్టారు. సాయి అనే పదం మతపరమైన భిక్షువును సూచిస్తుంది, కానీ దేవుడిని కూడా సూచిస్తుంది. అనేక భారతీయ మరియు మధ్యప్రాచ్య భాషలలో బాబా అనే పదం గౌరవార్థకంగా తాత, తండ్రి. సాయిబాబా తన సాధారణ దుస్తులలో, ఈ సమయంలోనే సాయిబాబా మోకాళ్ల వరకు ఉండే ఒక ముక్క కఫ్నీ వస్త్రం మరియు ఒక గుడ్డ టోపీ ధరించే ఆచారాన్ని స్వీకరించారు. ఇవి సూఫీ దుస్తులతో తయారు చేయబడినవి. రామ్గీర్ బువా అనే భక్తుడు సాయిబాబా షిర్డీకి వచ్చినప్పుడు అథ్లెట్లాగా దుస్తులు ధరించారని మరియు వెన్నెముక చివర వరకు సాగే పొడవాటి జుట్టు కలిగి ఉన్నారని మరియు ఆయన తల ఎప్పుడూ గుండు చేయించుకోలేదని సాక్ష్యమిచ్చాడు. బాబా మొహిద్దీన్ తంబోలి అనే వ్యక్తితో కుస్తీ పోటీని వదులుకున్న తర్వాతే ఆయన కఫ్నీ మరియు క్లాత్ టోపీని ధరించారు. ఈ వస్త్రధారణ బాబాను ముస్లిం ఫకీరుగా గుర్తించడానికి దోహదపడింది మరియు ప్రధానంగా హిందూ గ్రామంలో అతని పట్ల ప్రారంభ శత్రుత్వానికి ఇది ఒక కారణం. 4 నుండి 5 సంవత్సరాలు బాబా ఒక వేప చెట్టు కింద నివసించి చాలాసేపు ధ్యానం చేసేవారు. ఆయన ప్రవర్తన చాలా దూరంగా ఉండి ఇతరులతో సంభాషించకుండా ఉండేదని, షిర్డీ చుట్టూ ఉన్న అడవిలో చాలాసేపు తిరిగేవారని చెబుతారు.